మరి భక్తులందరికీ నమస్కారం అండి. ఈ రోజున అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మంగళగిరి శివాలయంలో మరి లావేరు, శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామం నుంచి సవర్రాజు గారు, వారి మిత్ర బృందం, వారి భక్త బృందం అందరూ కలిసి 365 మూరల శ్రీశైల మల్లికార్జున స్వామికి పాగాని తయారు చేసుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో వారు నియమ నిష్ఠలతో తయారు చేసి ఈ రోజున ఇక్కడ పాగా మంగళగిరి గ్రామంలో గ్రామోత్సవం నిర్వహించడానికి మరి మంగళగిరి దేవాంగ సంక్షేమ సంఘ అధ్యక్షులు శ్రీ బల్లా వెంకటరమణ గారు, వారి కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో మరి మంగళగిరి పట్టణ ప్రముఖులందరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ మరి అలాగే శ్రీశైల మల్లన్న ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా మన చేనేత బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం మన మంగళగిరి పట్టణంలో సుమారు 10 సంవత్సరాల నుంచి జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు ఇంకా అంగరంగ వైభవంగా జరగాలని చెప్పి దానికి శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ దేవాలయంలో కోరుకుంటాం.
ధర్మాన్ని, హిందూ ఆచారాలని కాపాడుకోవాల్సిన పరిస్థితుల్లో మనందరం ఉన్నప్పటికి కూడా ఒకరోజు ఉపవాసం ఉండలేని పరిస్థితి, ఒకరోజు నిష్ఠాగరిష్ఠులుగా క్రతువులు చేయలేని పరిస్థితి ఈరోజు చాలా చోట్ల కనపడతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో రోజంతా ఉపవాసం ఉంటూ నిష్టగా స్నానపాదులన్నీ పూర్తి చేసుకుని భగవంతునికి పూజ చేసి రోజుకొక మూర చొప్పున 365 రోజులు అత్యంత నిష్టగా ఈ శ్రీశైల మల్లన్న తలపాగా నేసిన దేవబ్రాహ్మణ కులస్తులకి ముందుగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ లావేరు, ఎక్కడ మంగళగిరి, ఎక్కడ శ్రీశైలం, ఇలా అన్ని ప్రాంతాలు వాళ్ళు ఆ తలపాగాని నేసి ఆ ప్రాంతాల్లో దైవ చింతన కలిగించేటట్లుగా ఈ కార్యక్రమాలు చేయటం అనేది హైందవ జాతికి కూడా ఉత్తేజపరిచే విషయం. గతంలో అంటే ఎన్నో దశాబ్దాలుగా ఈ కార్యక్రమం జరుగుతున్నప్పటికి కూడా ప్రాచుర్యం, ఎటువంటి సామాజిక ప్రాచుర్యం లేకుండా ఇప్పటివరకు చేస్తున్న పరిస్థితుల్లో మంగళగిరి దేవాంగ సంక్షేమ సంఘం వారు ఇంత పవిత్ర కార్యక్రమం సమాజానికి మొత్తం తెలియాలన్న ఆలోచనతో లావేరు నుంచి ఇక్కడికి తెప్పించి తలపాగాని ఇక్కడ అత్యంత పవిత్రంగా ఈ కార్యక్రమం చేస్తూ సమాజానికి యావత్తు తెలిసేలాగా చేసి ఇతర ప్రాంతాల వాళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమం చేయాలని స్ఫూర్తిని కలిగించినందుకు మంగళగిరి దేవాంగ సంక్షేమ సంఘం వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
మనం సనాతన హైందవ ధర్మంలో జీవనం సాగిస్తూ కొనసాగాము. హైందవ ధర్మాన్ని పాటిస్తూ హిందువులుగా చలామణి అవుతున్నాము. ఈ సమాజంలో హైందవ జాతిలో పుట్టిన హిందూ ధర్మం ఆచరించే ప్రతి ఒక్క వ్యక్తి కూడా హైందవ ధర్మాన్ని కాపాడాల్సిన పరిస్థితి తప్పనిసరిగా ఉంది. ఇది మన బాధ్యత. అత్యంత పవిత్రమైన ధర్మం ఏదన్నా ఈ ప్రపంచంలో ఉందంటే హైందవ ధర్మము. ఈ సనాతన హైందవ ధర్మం నుంచి పుట్టిన హిందూ మతం అనేది మనందరం తెలుసుకోవాలి. ఎంత కష్టమైన ఆర్థిక పరిస్థితులు సహకరించిపోయినా పూర్వీకుల నుంచి వస్తున్న ఈ తలపాగా కార్యక్రమాన్ని వదలకుండా, దూరం అనుకోకుండా, భారం అనుకోకుండా, కష్టం అనుకోకుండా, నష్టం అనుకోకుండా చేస్తూ వస్తున్న వాళ్ళకి నిజంగా ఆ శ్రీశైలం మల్లన్న ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయని ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ శ్రీశైలం మల్లన్న ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ కార్యక్రమం ఇంకా భవిష్యత్తులో ఇతర ప్రాంతాల్లో కూడా విస్తరించి దేవబ్రాహ్మణులు ఇంత గొప్ప కార్యక్రమం శ్రీశైల శిఖరానికి నిజంగా ఇంత నిష్ఠగా 360 రోజులు కష్టపడి నేసిన తలపాగాని చుట్టే అదృష్టం కలిగినందుకు దేవబ్రాహ్మణ జాతిలో పుట్టినందుకు నేను కూడా గర్వపడుతూ ఇతర సోదరులందరూ కూడా దీనికి సహకరిస్తున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరికీ నమస్కారం అండి.
దేవి పాద పద్మాలకు దేవలమను బ్రహ్మ స్వామి వారికి అనేక అనేక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి మరి బాంధవులందరికీ కూడా ముఖ్యంగా దేవాంగ మంగళగిరి దేవాంగ సంఘం వారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా అనేక అనేక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది చాలా పవిత్రమైన కార్యక్రమం. శ్రీశైల మల్లన్నకు తలపాగా చుట్టడం అనేటటువంటి అదృష్టం కలగడం అనేది దేవబ్రాహ్మణులు చేసుకున్నటువంటి గొప్ప ఒక సుకృతంగా నేను భావిస్తా ఉన్నాను. అదే కాక ఈ సందర్భంగా ఇందాక మరి మన వాళ్ళు చెప్పినట్లుగా ఎక్కడో శ్రీకాకుళం నుంచి ఇక్కడ దాకా ఉన్న కుల బాంధవులందరినీ ఏకం చేస్తూ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమము. అదే కాకుండా రేపు శివరాత్రి సందర్భంగా అనేక రాష్ట్రాల నుంచి ఎంతో మంది ప్రజలు శ్రీశైల మల్లన్న దర్శనానికి వస్తారు. ఆ సందర్భంగా ఈ యొక్క గౌరవం అనేది ఈ జాతికి దక్కడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యొక్క సందర్భంగా మరి ఆ పరమేశ్వరుని అమ్మవారి అనుగ్రహం అందరికీ కూడా దక్కాలని, అందరూ సుఖ సంతోషాలతో సంతోషంగా జీవనం సాగించాలని చెప్పేసి ఐకమత్యంగా ఉండాలని, మనదైన ప్రత్యేకతను నిలుపుకుంటూ మరందరినీ కూడా మనం కలుపుకుంటూ అందరం కలిసి కట్టుగా ముందుకెళ్ళాలని, మానవాళి అంతా ఒకే ఒక కులం అయిపోయి ముందుకు సాగాలని చెప్పేసి అందులో ఎవరి ప్రత్యేకతను వాళ్ళు చాటుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
ఓం నమః శివాయ. ఈరోజు రెండు విష్ణు ఆలయాల మధ్యలో ఉన్నటువంటి మన శివాలయంలో అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామం నుంచి మరి దాదాపు 36 మీటర్లతో మల్లన్నకి తలపాగా తయారు చేసి ఈరోజు మంగళగిరిలో ఈ యొక్క ఘనంగా ఈ ఉత్సవాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఉత్సవానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ ఉంటాను. సరే, గత 10 సంవత్సరాల నుంచి మరి అమరావతి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ తలపాగా ఊరేగింపుని మరి ఏర్పాటు చేయటం, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
చేనేత వృత్తే సమాజ నాగరికత నేర్పిన వృత్తి. నిష్ఠగా 365 రోజులు 365 మూరలు నేసిన ఆ కార్మికుల కుటుంబానికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని ఈ మహాశివరాత్రి పర్వదినాన మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో గత 10 సంవత్సరాల నుంచి స్వామివారి తలపాగాన్ని ఇక్కడికి తీసుకొచ్చి స్వామివారి పాదాల చెంత పూజలు నిర్వహించిన అనంతరం మంగళగిరి భక్తులందరికీ దర్శన భాగ్యం కలిగిస్తూ దేవాంగ సంక్షేమ సంఘం తీసుకున్న ఈ నిర్ణయం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే అందరం చూడలేము, కనులారా చూసే భాగ్యం కలిగించిన సంక్షేమ సంఘానికి ఆ పెద్దలందరి కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు, కుటుంబ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ భక్తులందరూ కూడా ఈ తలపాగాని దర్శనం చేసుకొని ఆ మహాశివరాత్రి పుణ్యదినాన ఆ శ్రీశైల మల్లన్న దర్శనం చేసుకున్న భాగ్యం మీ అందరికీ కలగాలని, ఆ స్వామివారి ఆశీస్సులతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ రైతులు ఉన్నతమైన ఆర్థిక అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఇటువంటి మంచి మహాభాగ్యాన్ని మంగళగిరికి తీసుకొచ్చిన అమరావతి దేవాంగ సంక్షేమ సంఘానికి, కుల పెద్దలకి, పుర ప్రజలకి అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మంగళగిరిలో వేసి ఉన్న శ్రీ గంగా భవరామ సమితి మల్లేశ్వర స్వామి దేవస్థానం లో మహాశివరాత్రి సందర్భంగా అమరావతి సంక్షేమ సంఘం వారు గత 10 సంవత్సరాల నుంచి శ్రీశైలం మల్లన్నకు తలపాక 360 రోజులు ఉపవాసంతో నేసి మంగళగిరి శివాలయంకి తీసుకురావడం చాలా అదృష్టం. మేము అందరం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇంకా ముందు ముందు ఇంకా బాగా చేయాలని ఈ కార్యక్రమం కోరుకుంటున్నాం. శ్రీశైలం మల్లన్న స్వామి ఆశీస్సులు వాళ్ళకి ఎలవెల్లలా ఉండాలని, గంగా భవరామ సమితి మల్లేశ్వర స్వామి దేవస్థానం ఆశీస్సులు కూడా వాళ్ళకి ఉండాలని. ఓం నమ శివాయ. ఓం నమ.
అయితే అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఉందో బల్లా వెంకటరమణ గారు, నమస్సాయి గారు, అల్లక తాతారావు గారు, వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా దీన్ని చాలా భక్తి శ్రద్ధలతో ఎక్కడ శ్రీకాకుళం నుంచి మరి శ్రీశైలం వరకు ఈ తలపాగా అనేక మరి ఊళ్ళలో దర్శనమిస్తూ భక్తులకి మరి వారికి ఆ దర్శనాన్ని కల్పిస్తున్నటువంటి దేవాంగ సంక్షేమ సంఘం వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. సొంత మగ్గాల మీద ఎంతో పవిత్రంగా భక్తి శ్రద్ధలతో నేసినటువంటి తలపాగా చేనేత వారికి గర్వకారణంగా భావిస్తా ఉన్నాం. ఇది చేనేతలకు దక్కినటువంటి అవకాశం, ఆ భగవంతుడు కల్పించినటువంటి అవకాశం. అది చేనేత కేంద్రమైనటువంటి మంగళగిరిలో శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి సన్నిధి నుంచి ఈ తలపాగా ఉత్సవాన్ని ప్రారంభించుకోవటం చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా మంగళగిరి చేనేత వాడల్లో దీన్ని గత 10 సంవత్సరాలుగా మరి భక్తులకు అందుబాటులోకి తీసుకురావటం, దర్శన భాగ్యం కల్పించడం మరి చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సందర్భంగా భగవంతుడు ఆ మహాశివుడు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, మన ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా చల్లగా మరి కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికి కూడా మహా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పవిత్రమైన రోజు. మంగళగిరిలో 10 సంవత్సరాల నుండి తలపాగా కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. అదేవిధంగా పుర పెద్దలందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క భక్తిని చాటుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ చేనేత దాదాపు 21 చేనేత కులాలు ఉన్నాయి. 21 చేనేత కులాలకు ఆ పరమేశ్వరుడు ఇంటి దేవుడు. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వలన చేనేతకు దక్కిన మహా అవకాశము నవనందులకు శివరాత్రి రోజున తలపాగా కట్టడం అనేది, ఈ తలపాగా కట్టిన తర్వాతనే శివపార్వతులకు కళ్యాణం చేస్తారు. ఇది నిజంగా చెప్పుకోవాలంటే చేనేతలకు ఇచ్చిన గొప్ప వరం ఆ పరమశివుడు. అదేవిధంగా చేనేతలందరూ ఏకమై ఒక సమిష్టిగా చేనేతలు అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ఈ సమస్యలను ఈ ప్రభుత్వం ద్వారా కొంతవరకైనా మనము వాళ్లకు సహాయ సహకారాలు అందిస్తూ ప్రభుత్వం ద్వారా లబ్ధి జరిగే విధంగా ఇక్కడున్న చేనేత నాయకులందరూ కృషి చేసి మన చేనేతల యొక్క బాగోగులకు మీరందరూ పాటుపడతారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారు భక్తి శ్రద్ధలతో చేస్తూ శ్రీకాకుళం లావేరు గ్రామం నుండి చాలా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క తలపాగాను నేసుకుని ఇక్కడికి తీసుకురావడము 10 సంవత్సరాల నుంచి ఆనవాయితీగా ఉంది. అదేవిధంగా పుర ప్రముఖులు కూడా ఆనవాయితీగా ఉంది. ఈరోజు కొంతమంది పుర ప్రముఖులు తగ్గినారు. అయినప్పటికీ ఈ కార్యక్రమము చాలా భక్తి శ్రద్ధలతో గ్రామమంతా తిరుగుతూ ఈ తలపాగా అందరూ దర్శనం చేసుకుంటున్నారంటే అది నిజంగా మన చేనేతలకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.